Hi, hello, good morning. Coffee తాగుతున్నారా? కాఫీ తాగారా? నేను మొదలు పెట్టా. మరి మీరు? మీకు ఇది కనపట్టలేదు కదా? కెమెరా యాంగిల్ తగ్గుద్ది. ఎస్. Hi, hello. ఎవరో ఒకళ్ళు వచ్చి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఎవరో నాకు తెలుసు. వచ్చి వెళ్ళిన వాడు నాకు తెలుసు. ఎలా పొద్దున్నే ఇంటి పనులు చేయడం అలవాటు చేసుకోండి. అది ఏ పనైనా కానీ, మీకు వచ్చిన పని ఏదైనా మామూలుగా ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు. ఏ రాని బ్రహ్మ విద్యలు ఏం కాదు కదా, వాళ్ళకి హెల్ప్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నానో ఇంతవరకు చెప్పాను. మా ఆవిడ వాకింగ్కి వెళ్ళింది, ఆవిడ వచ్చారు కాఫీ కలిపి పెడతాను నేను, ఆవిడ వచ్చాక నేను వాకింగ్కి వెళ్తాను. ఓకే, తర్వాత పాయింట్. ఇది కొంచెం అడ్డంగా ఉన్నట్టుంది, ఇది బెటర్. సరే, అది ఇక బాధ్యతల నుండి పారిపోవద్దు. ఈరోజు మనం మాట్లాడుకునేటటువంటి మాట. ఈసారి లైవ్ పెట్టినప్పుడు మా ఇల్లాలని కూడా పక్కన ఉంచుతాను. ఎందుకంటే నేను చెప్పే వాటికి ఆవిడ దాన్ని కనెక్ట్ చేయడం అంటే కరెక్ట్గా మనం చేస్తున్నామా లేదా, చెప్పే మెసేజ్ పర్ఫెక్ట్గా ఉంటుందా లేదా అని జస్టిఫై చేయడం కోసం. ఈసారి ఆవిడని కూడా పక్కన నుంచి పెడదాం. ఈసారి లాస్ట్ టెన్ మినిట్స్ అరే ట్వంటీ మినిట్స్లో. సరే, పాయింట్ ఇప్పుడు ఏంటంటే బాధ్యతలను పంచుకోవడం, అది కొంచెం మనం చెయ్యొచ్చు. ఎంచేతంటే చిన్న చిన్న పనులు కావచ్చు, అలాగే ఆర్థికంగా కూడా కావచ్చు. అలా కొన్ని కొన్ని పనులు పంచుకోవడం వల్ల ఆ సంసారం, ఆ ఇల్లు చాలా ఉన్నతికి వస్తుంది. ఈ కళ్ళజోడు మార్చాను అందుకని అటు ఇటు కలుపుతున్నాను ఏమనుకోకండి. అది ఎలా కానీ మనం ఆలోచిస్తే ప్రతి చిన్న విషయం నుండి ప్రతి చిన్న విషయం నుండి మనం దాంట్లో మనం చేయొచ్చు. అది ఆడ మగ కావచ్చు, పిల్లలు కావచ్చు, మగ కావచ్చు, ఎవరైనా కానివ్వండి. ఆ బాధ్యత ఎలా స్వీకరించాలి అనే దాని గురించి రకరకాలకి రకరకాల మందికి రకరకాల డౌట్లు ఉంటాయి. పని మీరు దాన్ని షేర్ చేసుకోవడం, అలాగే చిన్న చిన్న ఆర్థికంగా ఆర్థికంగా అంటే అందరికీ పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్ ఇది. ఏంటి, మనం ఆర్థికంగా సంపాదించలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఇల్లాళ్ళు ఉంటారు, అక్కడ అక్కడ భర్తలు కూడా ఉంటారు. అక్కడక్కడ అంటే అది సామాజిక పరంగా ఎప్పుడు మనం సమాజంలో ఉన్న వాళ్ళకి అది ఎక్కువ అవగాహన అవుతుంది. ఇప్పుడు ఆవిడ ఏదైనా మంచి ఉద్యోగం ఉండొచ్చు, ఆయన ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాంట్రాక్టులు కానీ కానీ చేసుకుంటుంటూ ఆయన ఉండొచ్చు, అది వేరే విషయం. సరే, ఇప్పుడు నేను ఇవన్నీ చెప్దాం అనుకుంటున్నాను. చెప్పేది ఎందుకంటే సమాజంలో జరుగుతున్నటువంటి చెడుని మనం ఎంతైనా దాన్ని బయటికి పంపించేటటువంటి ప్రక్రియ ఒక భాగం. మనం ప్రతి పని షేర్ చేసుకోవడం, అర్థం చేసుకోవడం, ఈ పని నేనే చెయ్యాలి, ఈ పని మీరే చెయ్యాలి అన్న లిమిట్ అది మనం పెట్టుకున్నారు, అది చేస్తున్నారు, అది తప్పులేదు. కానీ సామాజికంగా మనం ఎన్ని మార్పులు తీసుకున్నాం? పూర్వం ఉత్తరాలు రాసుకునేవాళ్ళం, ఇప్పుడు ఏమైంది, ఓ రకమైన ల్యాండ్ ఫోన్లు వచ్చాయి. ఆ ల్యాండ్ ఫోన్లల్లా ఏమైంది, ఇప్పుడు చిన్న చిన్న మాన్యువల్ ఫోన్లు వచ్చాయి. ఆ మాన్యువల్ ఫోన్ వల్ల పెద్ద ఫోన్లు వచ్చాయి, పెద్ద ఫోన్ వల్ల ఇప్పుడు లైవ్ వచ్చింది, అన్నీ వచ్చేసి. సమాజంలో అన్ని మార్పులు మారుతున్నప్పుడు మనిషి ఎందుకు మారడు?
నువ్వెందుకు మారవు? అదే పెట్టుకుని ఉంటావు. డెబ్బై ఏళ్ళు వచ్చినా, ఎనభై ఏళ్ళు వచ్చినా, అరవై ఏళ్ళు వచ్చినా ఎందుకు మారవు? మారాలి, మారి తీరాలి. ఎందుకు నేను అంత పగడ్బందీగా చెప్తున్నానంటే, మారని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. మారండి, మారాలి, మారాలి, మారాలి. మారితేనే జీవితం ఆనందంగా ఉంటుంది. ఆనందం మీరు ఎక్కడో వెతుక్కోవడం ఎందుకండి, ఇక్కడే ఉంది, మీ ఇంటిలోనే ఉంది, మీ చుట్టూ ఉన్న మనుషులతోటే ఉంది. అది చూడండి. అది వదిలేసి ఎక్కడెక్కడో ఆనందం కోరుకుంటారు. ఎలాంటి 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 ఆనందాన్నో కోరుకుంటారు. అది ఎందుకండి? అది వేస్ట్ కదా. చెప్పండి. అసలు ఉన్న ఆనందాన్ని వదిలేసి దాన్ని దూరం పెట్టుకుని దుఃఖాలకి దగ్గరయ్యి ఏంటి మీరు చేసే సాధించేది? ఆనందం ఎందులో ఉంటుందండి? అన్నిట్లోనే ఉంటుంది. కాఫీ కలపడంలో కూడా మనం ఆనందాన్ని ఎంజాయ్ చేయొచ్చు. చెయ్యండి, అది నేర్చుకోండి, చెయ్యండి, ఎంజాయ్ చేయండి. నేను అరగంట లైవ్ ఇచ్చినా, పావు గంట లైవ్ ఇచ్చినా, పది నిమిషాలు లైవ్ ఇచ్చినా పనుకొచ్చేదే ఇవ్వాలి, చెప్పాలి, చూడాలి. గంటలు గంటలు వీడియోలు చూసే టైం పోయింది. పదిహేను సెకండ్లో చూసేటువంటి పరిస్థితి వచ్చింది. అటువంటి టైంలో వాల్యుబుల్ సమాచారం మీరు ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. ఆనందం ఎక్కడుంటుంది? మన మనసులోనే ఉంటుంది. అది ఎదరవాడికి పంచితే మనకు వస్తుంది. మనం పంచకుండా మన ఆనందాన్ని మనమే తొక్కేసుకుంటే, ఎదరవాడికి మనం దుఃఖాన్నే ఇస్తే ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? నిజం చెప్పండి. ఆనందం ఇవ్వాలంటే, మనకు దక్కాలంటే మనం ఇవ్వాలిగా. మనం ఇవ్వట్లా. వాళ్ళకి ఏది అవసరమో అది ఇవ్వం, అనవసరాన్ని ఇస్తాం. అది ఏంటో మనం పర్టికులర్గా లైవ్లో చెప్పుకునే పరిస్థితి లేదు. ఎవరి స్థితిగతులను బట్టి, ఎవరి పరిస్థితులను బట్టి, వాళ్ళకున్న పరిధిని బట్టి, సంసార బాధ్యతను బట్టి, చేసే ఉద్యోగాన్ని బట్టి ఇలా రకరకాలుగా ఆనందం ఉంటుంది. ఆనందాన్ని ఇచ్చేటటువంటి సందర్భం ఎలా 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 సపోజ్ ఇంటి పనులు, ఇలా నేను ఏ పని చేసినా ఆనందంగా ఉత్సాహంగా చేయడం. ఇది మీరు రోజు రెండు గంటలు యోగా చేసినటువంటి ఫలితం. ఎందుకంటే యోగా చేసేది ఎందుకు? ఆనందం. నేను యోగా చేసే వాళ్ళని విమర్శించటం లేదు, వాకింగ్ చేసే వాళ్ళని విమర్శించట్లేదు. విమర్శించడం నా లక్షణం కాదు. మనిషి ఆనందంగా ఉండడం కోసం ఇవన్నీ సృష్టించుకున్నాం, అంతే కదా. అది మనం వదిలేసి చిన్న చిన్న కారణాలకి పగ ఇక్కడ దాకా పెట్టుకుని, కోపాలు ఇక్కడ దాకా పెట్టుకుని ఫైట్ చేయడం వల్ల ఏంటి ఉపయోగం? జీవితం అయిపోతుంది, ఆయుర్దాయం తగ్గిపోతుంది. ఈ రోజు గడిచిందంటే ఒక రోజు ఆయుర్దాయం మీకు తగ్గిపోయింది. జాగ్రత్తగా వినండి. ఈ రోజు గడిచిపోయిందంటే మీకున్న ఆయుర్దాయంలో ఒక రోజు తగ్గిపోయింది. ఏం చేశారు? ఏం చేశారు? భూమి మీద వచ్చినందుకు మనం ఏం చేశాం? పగ పెంచుకున్నామా? సరే అండి, పగ పెంచుకున్నామా? ప్రతీకారాలు పెంచుకున్నామా? ఏం చేసాం? ఆయుర్దాయం తగ్గిపోతుంది రాను రాను. దీనివల్ల దీనివల్ల మీకు అనారోగ్యం పాలయ్యేటటువంటి అవకాశం కూడా ఎక్కువని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. కాదు, ఎవరు చెప్తున్నారు? శాస్త్ర. నిత్యం మీరు ఆనందంగా ఉంటే ఎన్ని నాడులు పనిచేస్తాయో మేధావులు చెప్తారు, తెలుసుకున్న వాళ్ళు చెప్తారు. కోపంగా ఉన్న, పగతో రగిలిపోతున్న ఎన్ని నాడులు యాక్టివ్గా ఉంటాయో మేధావులు చెప్తున్నారు, దానికి సంబంధించిన వారు చెప్తున్నారు, నాకు తెలీదు, చెప్తున్నారు. అలా ప్రతి విషయంలోనూ ఆనందాన్ని కోరుకోండి, చెయ్యండి. ఆనందానికి మీరు ఎక్కడ అడ్డం పడ్డారో అది తప్పించండి. మురికి కాలంలో కొబ్బరి బొండం పడింది అనుకోండి, అది తీస్తేనే. మంచి కాలువలో ఏదైనా అడ్డం పడింది అనుకోండి, మంచి నీరు పారే దాంట్లో కూడా అది మనం తీయాలి, తీస్తేనే అది ముందుకి వెళుతుంది. అలాగే ప్రతి చోట మీరు ఎక్కడ అడ్డంకిగా ఉన్నారో అది తీసేయండి, ఆ అడ్డంకిని తొలగించండి, ఆనందానికి ద్వారాలు తెరవండి. అప్పుడు మీరు మీ ఆయుష్ పెరుగుతుంది, మీ సంపాదన పెరుగుతుంది, ఇవన్నీ మీరు ప్రాక్టికల్గా రాత్ర పడుకునేటప్పుడు ఆలోచించండి. ఈరోజు మనం ఏం చేసాం, మన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగిందా, ఇలా మీరు ఆలోచించి చేసుకుని జీవితంలో ఆనందాన్ని పొందండి, పెంచండి, పంచండి. అప్పుడు మీ కుటుంబానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా చాలా బాగా తొలగిపోతాయి. మీతో మాట్లాడితేనే రెండు పనులు చేశాను, కాఫీకి వెళ్తాను, పాలు కాచాను, ఇంకోటి కూడా కాస్తాను. One minute. మీరు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి చిన్న చిన్న విషయానికి కూడా మనుషులు చాలా ఇబ్బందిగా తయారవుతున్నారండి. నేను అందరూ అందంగానే ఉంటారు, వాళ్ళ వాళ్ళ పెద్దలను బట్టి, పెరిగిన దాన్ని బట్టి. సడన్గా మారాలంటే అందరికీ కూడా ఇబ్బంది. కానీ మారండి, మారవలసినటువంటి సందర్భం. ఎలా అంటే మళ్ళీ దేవదాసులు అన్నట్టు కదా, స్టైల్గా ఇలా వేసుకు. అందుకని ఏంటంటే మారాలి. ఇంకొక విషయం చెప్తాను, ఒక సెకండ్. ఇప్పుడు అంత ఆనందం గురించి చెప్పినప్పుడు నా పని చెయ్యకపోతే ఇది కూడా మంచిది కాదుగా. ఇది కూడా చేస్తా, మీకు చెప్తా. ఆనందం ఎలా? కొంతమంది రకరకాలుగా చెప్తారు మీకు. అబ్బా మంచి కామెడీ ప్రోగ్రాం చూడండి, మీకు మనసు నిండా నువ్వు రకరకాల ఆలోచనలు పెట్టుకుని కామెడీ ప్రోగ్రాం చేసినంత మాత్రాన, చూసినంత మాత్రాన మీకు నవ్వు ఎట్ట వస్తుంది? అది రాదు. నవ్వాలన్న సంకల్పం మీ మనసులో రావాలి. నేను ఈ పని చేశాను, నేను ఇలా ఉంటాను, ఒక నిర్ణయం అన్నది మీరు తీసుకోవాలిగా, తీసుకోవాలిగా. అంతేగాని ఏదో చిన్న విషయానికి, ఈ మధ్య ఒక చోట విన్నా నేను, చాలా మంచి విషయం అది. మీకు ఏదో చిన్న ఇష్యూ, ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు జరిగినటువంటి సంఘటన గురించి వారాలు వారాలు మీరు ఎందుకు దాన్ని మోస్తారు?
సంవత్సరాలు సంవత్సరాలు కొంతమంది అయితే సంవత్సరాలు సంవత్సరాలు మోస్తారు. ఒక అరగంట గంట జరిగినటువంటి సంఘటన ఎందుకు ఎందుకు మీకు ఆ బరువు? ఇది పట్టుకుని మనం ఎంతసేపు ఉండగలమండి ఇలాగా? ఓ ఐదు నిమిషాలు, పది నిమిషాలు, గంట అయితే ఇలా పడుతుంది. ఇవన్నీ నేను చూసినే మీకు చెప్తున్నాను. నేనేమో కనిపెట్టి చెప్పినటువంటి మేధావిని కాదు. మీకేంటంటే మీరు మర్చిపోతారు. మనిషికి మరుపు భగవంతుడు ఇచ్చిన వరం. ఆ మర్చిపోయవలసినవి ఏమి మర్చిపోవాలో అది మర్చిపోరు, ఏది గుర్తు పెట్టుకోకూడదో అది గుర్తు పెట్టుకుంటారు. అది వద్దు, దయచేసి అదొద్దు. ఏది గుర్తు పెట్టుకోవాలో అది గుర్తు పెట్టుకోండి. లైవ్లో ఉన్నారు వారందరికీ శుభోదయం. వారు కామెంట్ పెడుతున్నారు. కామెంట్కి నేను ఆన్సర్ పెట్టడంలో మళ్ళీ నా ఫ్లో పోతుంది, చెప్పే సబ్జెక్ట్ పోతుంది. అందుకని ఏంటంటే మీరు ఎట్టి పరిస్థితులను మనిషి ఆనందంగా ఉండడానికి కావలసినటువంటి సౌకర్యాలను మీరే ఏర్పాటు చేసుకోవాలి. మీ ఇంటికి మీరే యజమాని. అది ఎందుకు బస్సుకు అనుకోండి, మీరే డ్రైవరు, మీ జీవితానికి మీరే డ్రైవర్ కదా. మీరు మంచి డ్రైవ్ చేస్తే హ్యాపీగా ఇంటికి వెళ్తారు, అంటే జీవితం సాఫీగా. రాంగ్ డ్రైవ్ చేస్తే రాంగ్ రిజల్ట్స్ వస్తుంది. ఆ రాంగ్ డ్రైవ్కి మనం ఎప్పుడు ప్రోత్సహించకూడదు. అంటే డ్రైవ్ చేయడం అన్నది ఎంత కష్టమైన విషయం. యాక్చువల్గా డ్రైవింగ్ రెగ్యులర్గా చేసేసే వాళ్ళకి అది బాగానే ఉంటుంది. కానీ కొత్తగా నేర్చుకున్నవాడు చెప్తే చెప్తాడు, గేర్ మార్చాలి, ఎక్సలేటర్ తొక్కాలి, స్టీరింగ్ చూసుకోవాలి, మధ్యలో క్లచ్ పట్టుకోవాలి, ఇవన్నీ ఎంత గొప్ప గొప్ప విషయాలు. అలాగే జీవితానికి కూడా అన్నీ ఉంటాయి. ఎక్కడ క్లచ్ పట్టుకోవాలి, ఎక్కడ గేర్ మార్చాలి. మీరు గతుకుల రోడ్డు వచ్చినప్పుడు గేర్ మార్చారు అనుకోండి, లేరనుకోండి, ఎలా ఉంటది? అది కూడా మన జీవితానికి అన్వయించుకోవచ్చు. ఇలా మన జీవితానికి అన్వయించుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉంటాయి. అవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. అవి ఆచరించండి. మంచి మాట చెప్పడం ఈజీనే, ఆచరించడం చాలా కష్టమని ఇప్పుడు మనం చూసేవాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. కష్టం కాదు. మనం మార్చుకోవాల్సింది మనసు ఒకటే, నడవడిక ఒకటే. మీరందరూ వేరే వేరేలా ఉన్నారని నేను అన్ను కాదు కూడా, అది మనిషి లక్షణం. ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితి దాని నుంచి మనం బయటపడాలి అంటే అది మీ చేతిలోనే ఉంది. ఆ స్టీరింగ్ మీ చేతిలోనే ఉంది, ఎక్సలేటర్ మీ చేతిలోనే ఉంది, గేరు మీ చేతిలోనే ఉంది, దాన్ని కంట్రోల్ చేసే ఉండే క్లచ్ కూడా మీ చేతిలోనే ఉంది.
అవన్నీ ఈ పనులు ఆర్థిక సంబంధమైనవి కావచ్చు, ఇంట్లో కావచ్చు, బంధువర్గంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇలా రకరకాలన్నీ మీరు సెటరేట్ చేసుకుని ముందుకెళ్ళిపోతే మీ జీవితం పూల బాటగా ఉంటుంది. అలా పూల బాటగా ఉండడం వల్ల ఏంటంటే మన ఆయుష్ విపరీతంగా పెరుగుతుంది, విపరీతంగా పెరుగుతుంది. మీతో పాటు ఇంట్లో వాళ్ళందరి ఆయుష్లు పెరుగుతాయి, ఆరోగ్యం పెరుగుతుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి తగ్గుతుంది. అది మీరందరూ తెలుసుకుని లైవ్లో ఇద్దరు చూసినా, ముగ్గురు చూసినా, నలుగురు చూసినా దాన్ని యాక్టివ్ చేయడానికి ప్రయత్నం చేశారనుకోండి, మంచి జరుగుతుంది. మనం మంచే చెబుదాం, మంచే చేద్దాం, మిగతా విషయాలు మనకి వద్దు. వన్ బై బాధ్యత ఎప్పుడు వదిలేయకూడదు. పని పనే, మనం చేసే విషయాలు విషయాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే నేను ఒక ఐదు నిమిషాల లోపలనే లైవ్ ఆపేస్తాను. అంటే ఎక్కువ మీ టైం వేస్ట్ చేసి నేను తీసుకో. అలాగే మనం ఏ సబ్జెక్ట్ అయితే చెప్పుకుంటున్నామో అదే సబ్జెక్ట్ మీద ఆ ఇష్యూ కట్ చేయడం, అంటే వేరే దాంట్లోకి వెళ్ళి మైండ్ డైవర్ట్ చేసుకోవడం నాకు అలవాటు ఉండదు. అందుకని ఎప్పుడూ కూడా ప్రతిదీ మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఈరోజు ఆలోచించండి. ఆలోచించి చేతులు కట్టుకునే చెప్తున్నాను నేను, మంచి విషయం కదా, చేతులు ఊపుతూ చెప్పకూడదు. ఎందుకంటే బాధ్యతలు తీసుకోండి మీరు కూడా. అంటే నేను ఆల్రెడీ బాధ్యత తీసుకున్నాను, నువ్వేంటో చెప్పేది అంటారు. ఏది తీసుకోలేదో మీరు ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించండి. ఏది వదిలేస్తున్నారో ఒకసారి వెనక్కి తీసి ఆలోచించండి. అది ఏది అనేది మీకు అర్థమైపోద్దండి. మీరు కొన్ని కొన్ని వదిలేశారు నాకు తెలుసు. అంటే నేను ఇన్ని కవర్లు చెప్పినా నేను కొన్ని వదులుతాను, కానీ మళ్ళీ ఒకసారి చూసుకుని వెనక్కి వస్తాను, మళ్ళీ మళ్ళీ ఫస్ట్ గేర్ నుంచి మొదలు పెడతాను. అలా నేను ఒకవేళ దేనికైనా ఎడిక్ట్ అయిపోతున్నాను అనుకుంటున్నాను అనుకోండి, దాన్ని అక్కడ వదిలేస్తాను. సపోజ్ సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, నేను ఏసీకి ఎడిక్ట్ అయిపోతున్నాను అనుకోండి అనుకోండి దాన్ని వెంటనే అప్పుడే కట్టేసి బయటకు వచ్చేస్తాను. అంటే నాకు అది అలవాటు అయిపోతుంది, నేను అది లేకపోతే నేను ఉండలేను, అది ఒక బ్యాడ్ అలవాటు. అమ్మకి ఏసీ వేసుకుంటే కానీ నిద్ర పట్టదు. అట్లా ప్రతిదీ నాకు ఏదైనా ఇది నాకు ఇంట్రెస్ట్ అండి, దీనికి నాకు చెప్పులంటే బాగా ఇష్టం. ఇది నేను ఎప్పుడు చెప్పలేదు, మీకు చెప్తున్నాను. చెప్పులంటే నాకు చాలా ఇష్టం.
నేను దానికి ఎడిక్ట్ అయిపోతున్నానని ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆ చెప్పులను వదిలేశాను. నేను ఇప్పటికీ చెప్పులు వేసుకోను. ఎందుకంటే అవంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఏది నాకు ఇష్టంగా కాకూడదు, అది మనం అన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయేవే. దానికి ఎడిక్ట్ అయిపోతున్నామని నేను అది వదిలేశాను. అలాగే ఈ మధ్య నేను వైట్ బట్టలు వేసుకోవడం మొదలుపెట్టాను. దానికి ఎడిక్ట్ అయిపోతున్నానని ఖచ్చితంగా కలర్ చొక్కాలు, తుమ్ము చొక్కాలు కుట్టించాను. తెలుసండి, దేనికి మనిషి ఎడిక్ట్ అయిపోకూడదు. అలా ప్రతిదీ మనం ఎడిక్ట్ అవ్వాల్సింది దేనికంటే మంచితనానికి, మంచి మాటకు మాత్రమే. దానికి ఎడిక్ట్ అయిపోవాలి. అది మనకి చెడు చేసేవి ఏది కూడా మనం ఎడిక్ట్ అవ్వకూడదు. తప్పు చేయడం అనేది మానవ సహజం. తప్పు చేసిన వాడు కూడా గొప్పవాడే, నేను కాదన్ను. కానీ దాన్ని సరిదిద్దుకునే మార్గం కూడా మన దగ్గర ఉంది. ఒకసారి బస్సు గోతులో పడింది అనుకోండి, మీరు డ్రైవర్ చేసే వెహికల్ ఏదైనా ఎనీ వెహికల్ గోతులో పడింది అనుకోండి, రెండో గో వచ్చేసరికి మనం ఏం చేస్తాం? మరి సెకండ్ గేర్కో, థర్డ్ గేర్కో, ఫస్ట్ గేర్కో వచ్చి న్యూట్రల్ చేసుకుని జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్తాం. జీవితం కూడా అంతే. గతుకుల రోడ్లో వెళ్ళేటప్పుడు దాన్ని కొంచెం సరి చేసుకుని ముందుకెళ్తే జీవితం చాలా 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 గొప్పగా ఉంటుంది. అది మీరు ఆచరించండి, పక్క వాళ్ళకు చెప్పండి, దయచేసి చెప్పండి. ఎవరికి చెప్పను అంటారు, మీ దగ్గరగా ఉన్న వాళ్ళకి పోరండి, చెవిలో పోరండి. జోరేగల పద్యం కూడా ఉంది, అది నేను అంత లోతుకి వెళ్దాం. జోరేగల పోరండి, మారుతారు, మారాలి. మారిన సమాజంలో మనం బతుకుదాం, హాయిగా ఉంటుంది. మనకు ఇప్పుడు చుట్టుపక్కలంతా చక్కటి సువాసనలు వస్తున్నాయి అనుకోండి, మనకే హ్యాపీ కదా. అందరూ రకరకాల ఇబ్బందుల్లో ఉంటే ఆ ఆ వైబ్రేషన్స్ కూడా మన మీద కూడా ఉంటాయి. మన ఇంట్లో వాతావరణం, బయట వాతావరణం కూడా బాగుండాలంటే అన్నీ వాళ్ళ వైబ్రేషన్స్ కూడా మనకి ఉండాలి. మరి ఇలాంటి మరిన్ని మంచి విషయాలు నేను ఇరవై నిమిషాలని దాన్ని ఇరవై ఐదు నిమిషాలు చేసి నేను ఒక తప్పు చేశాను. మరి ఇక్కడితో దీన్ని పరిసమాప్తం చేసి మరిన్ని మంచి విషయాలు నేను ఇదే టైంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం.